హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను హైదరాబాద్ నుంచి అరుణాచలం ట్రిప్ డీటెయిల్స్ కంప్లీట్గా చెప్తానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే కాచిగూడ నుంచి తిరువన్మలై వరకు ట్రైన్ అయితే బుక్ చేశారండి. పర్ హెడ్ 525 రూపీస్ ఛార్జ్ చేశారు. ట్రైన్ కూడా చాలా స్పేసియస్గా నీట్గానే ఉందండి. కాకపోతే ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి మనం రీచ్ అయ్యేసరికి 1 hour or 2 hours delay అవుతుందండి. మేము మార్నింగ్ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 10 o'clock అయిపోయింది అరౌండ్గా. సో మేము స్టేషన్లో దిగేసి అక్కడి నుంచి ఆటోలో అయితే మేము ఎక్కడైతే హోటల్ తీసుకున్నామో అక్కడ వరకు వెళ్ళామండి. ఇక్కడ మనకి తమిళ్ కానీ హిందీ కానీ రాకపోతే చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటారండి. యాక్చువల్గా మాకు స్టేషన్ నుంచి హోటల్ వరకు ఓన్లీ 2 కిలోమీటర్స్ డిస్టెన్సే, కానీ 150 రూపీస్ ఛార్జ్ చేశారు. మేము తీసుకున్న హోటల్ నేమ్ వచ్చి అమ్మాయి రిసార్ట్ హోటల్ అండి. ఏసీ రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. పర్ డేకి 1700 ఛార్జ్ చేశారు. బట్ నాకు అంత వర్త్ అనిపించలేదు. తర్వాత మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఓన్లీ 1 km డిస్టెన్సే మేము తీసుకున్న హోటల్ దగ్గర నుంచి. వెళ్ళాక అక్కడ ఫ్రీగా చెప్పుల స్టాండ్ ఉంటుందండి. అక్కడ చెప్పులు పెట్టేసి గోపురం బయట మనము కొబ్బరికాయ కొట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మనకి వినాయక టెంపుల్ ఉంటుందండి. అక్కడ ప్రదక్షిణ చేసుకొని ముందుకైతే మనం వెళ్తూ ఉంటాము.
ఫస్ట్ నేనైతే అగ్నిలింగం చూడడానికి వచ్చానండి.
ఇలా వెళ్ళే దారిలో మనకి చాలా రకాలుగా రూట్ మ్యాప్స్ అన్నవి పెడుతూ ఉంటారు, దారి తప్పుకోకుండా. ఈ గిరి ప్రదక్షిణలో మనం 8 రకాల లింగాలని మనం చూస్తాము. ఇంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం, కుబేరలింగం, చంద్రలింగం, ఇంకా ఈశాన్యలింగం, మిగతా 8, ఇలా 8 రకాలు చూస్తామండి. అలాగే మనం గిరి ప్రదక్షిణం చేసినప్పుడు మనం వెళ్ళే రూట్లో కూర్చోడానికి బెంచెస్, తాగడానికి వాటర్, ఇవన్నీ కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి.
ఫోటో తీస్తున్నాను.
మనం తిరిగే ఏరియా అడవి ప్రాంతం కాబట్టి మనకి వెళ్ళే దారిలో రకరకాల జంతువులు అనేవి కనిపిస్తాయి. మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి నైట్ అరౌండ్ 10 to 10:30 అయిపోయిందండి. యాక్చువల్గా టెంపుల్ 9:30కే క్లోజ్ చేస్తారు కాబట్టి మేము అక్కడ ప్రదక్షిణ చేసుకొని చెప్పులు ఎక్కడైతే పెట్టామో అవి తీసుకొని వెళ్ళాము.
పర్లేదు.
ఆ తర్వాత అర్లీ మార్నింగ్ 5:30కి వచ్చి మేమైతే దర్శనం చేసుకున్నామండి.
ఇప్పుడు లోపల నుంచి చూడలేదు, లోపల ప్లేస్ ఉంటుంది.
నార్మల్ దర్శనానికైతే మనకు 2 నుంచి 3 గంటల టైం పడుతుందండి. అలా కాకుండా మీరు 200 పే చేస్తే తొందరగా కూడా అయిపోతుంది. రిమైనింగ్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Thank you for watching.